హలో అందరికీ, చికెన్ లివర్ డ్రై రోస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయి వేడెక్కిన తర్వాత మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ లివర్ అయితే వేసుకోవాలండి. చికెన్ లివర్ వేసుకున్న ఒక 2 నిమిషాల తర్వాత గరిటెతో బాగా వేయించుకోవాలండి. ఇలా అంతా బాగా వేయించుకున్నాక ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలానే కొంచెము కల్లుప్పు అయితే వేసుకోవాలండి. పసుపు కల్లుప్పు చికెన్ లివర్కి బాగా పట్టే విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకున్నాక చికెన్ లివర్లో నుంచి వాటర్ అయితే ఊరుతుందండి. ఈ వాటర్ పోయేంతవరకు మనం బాగా వేయించుకోవాలి. అసలు ఈ చికెన్ లివర్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చికెన్ లివర్లో వాటర్ అంతా బాగా ఇమిరిపోయింది కదండి. మధ్య మధ్యలో ఈ లివర్ని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి లివర్ని అంతా బాగా వేయించుకుందాము. ఇలా అంతా వేయించుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందామండి. మనం ఫస్ట్లో ఆయిల్ ఏం వేయలే కదా, ఇప్పుడైతే వాటర్ అంతా పోయిన తర్వాత కొంచెం కొంచెమే ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి లివర్ అంతా బాగా వేయించుకోవాలి. ఇలా అంతా వేయించుకున్నాం కదా, ఇప్పుడు ముందే కట్ చేసుకున్న ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి చికెన్ లివర్కి బాగా పట్టే విధంగా వేయించుకుంటున్నాను. ఈ చికెన్ లివర్లో వేసిన ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ అస్సలు కనపడకూడదండి, అంతలాగా బాగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ. ఇప్పుడైతే కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. మళ్ళీ ఒకసారి వేయించుకుందామండి. ఈ ఫ్రై అయితే ఉట్టిదే కూడా తినచ్చండి, అంత టేస్ట్ ఉంటుంది. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, పప్పులో కానీ రసంలోకి. కడాయిలో వేయించుకునే వాళ్ళు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడైతే మనము మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా వేయించుకుందామండి. ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను వేసానండి, కాకపోతే క్లిప్ మిస్ అయింది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ లివర్కి బాగా పట్టే విధంగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అస్సలు రాకూడదు. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఈ చికెన్ లివర్ని మగ్గించుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఈ చికెన్ లివరు టోటల్గా కలర్ అయితే చేంజ్ అవుతుందండి. అలా చేసుకుంటేనే ఈ లివర్ డ్రై రోస్ట్గా చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ కలపకుండా అలానే వదిలేయాలండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ లివర్ అంతా బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పైకి వస్తుంది కదా, మన లివర్ కూడా బాగా కలర్ చేంజ్ అయింది. నేను చెప్పాను కదండి, ఎక్కడ కూడా ఆనియన్ అస్సలు కనిపించలేదు. చూడండి, అంతా ఆనియన్ బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు అంతా బాగా వేయించుకున్నాం కదా ఈ లివర్ అంతా. ఇప్పుడైతే మనము ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పు కొంచెం యాడ్ చేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా. అలానే 1 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ చికెన్ లివర్ని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా గరం మసాలా అయితే వేసుకుందాము. అలానే కొంచెము చికెన్ మసాలా అయితే వేసుకుందామండి. ఈ మసాలా కూడా అంతా బాగా వేయించుకోవాలి. ముందే కారం పొడి, ధనియాల పొడి వేసుకున్నాం అనుకోండి, అంతా మాడిపోతుంది. లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి కారం పొడి కానీ ధనియాల పొడి కానీ. మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, మన చికెన్ లివర్ డ్రై రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుందామండి. మీరు కూడా ఈ చికెన్ లివర్ డ్రై రోస్ట్ని తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.